సుల్తాన్ అనే ఒక వ్యక్తి ఒక సాయంత్రం వేళ తన గుర్రం మీద షికారుకు వెళ్లి నదిలో పడిపోతాడు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి సుల్తానును రక్షిస్తాడు. అప్పుడు సుల్తాను సంతోషంతో, నీకు 1000 బంగారు నాణెములు ఇస్తాను, దానికి బదులుగా నువ్వు రోజు నా కోసం ప్రార్థించుము అన్నాడు. మరికొంత దూరం పోయాక సుల్తాను, నీకు 1000 బంగారు నాణెములు బదులుగా 1000 గొర్రెలను ఇస్తాను, దానికి బదులుగా నువ్వు రోజు నా కోసం ప్రార్థించుము అన్నాడు. మరికొంత దూరం పోయాక సుల్తాను ఏమన్నాడో తెలుసుకోవాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఏదైనా తెగువ వచ్చిన ఎడల గొర్రెలన్నీ చచ్చును, కాబట్టి నీకు ఒక గుడిసె వేయిస్తాను, దానిలో కూర్చుని రోజు నా కోసం ప్రార్థించుము అన్నాడు. ఇంతలో సుల్తాను భవనానికి చేరాడు. అప్పుడు సైనికులకు, ఈ క్రైస్తవ విశ్వాసికి 1000 కొరడా దెబ్బలు కొట్టండి, అప్పుడు రోజు నన్ను జ్ఞాపకం చేసుకుని ప్రార్థించును అని ఆజ్ఞ ఇచ్చాడు. దీనికి దేవుడు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. దీన్ని మీరు అంగీకరించినట్లయితే ఆమేనని కామెంట్ చేయండి. మరికొన్ని బైబిల్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోనండి.